దశమహావిద్యా దివ్యోత్సవములలో మూడవ రోజు అంటే 24వ తారీఖు బుధవారం నాడు అమ్మవారు శ్రీ త్రిపుర భైరవీదేవిగా దర్శనమివ్వబోతూ ఉన్నది. ఆమె భైరవిగా భయములను పోగొట్టేటువంటి దేవత. భయంకరమైనటువంటి శత్రుబాధలను పోగొట్టడంతో పాటుగా భయాలను, ఆందోళనలను తొలగించి ధైర్యాన్ని ఇస్తుంది. దాంతోపాటుగా ఈ దేవి తన సాధన చేసేటువంటి వాళ్లకు దివ్య దృష్టిని, త్రికాల జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుంది అంటుంది భైరవీ తంత్రం. కనుక అమ్మవారిని త్రిపుర భైరవిగా దర్శనం చేసుకోండి. ముఖ్యంగా భైరవ సాధన చేసేటువంటి వాళ్ళు, కాలభైరవుణ్ణి గనక ఆరాధించేటువంటి వాళ్ళు ఈ భైరవిని గనక దర్శనం చేసుకుంటే ఆ భైరవ అనుగ్రహం కూడా తొందరగా లభిస్తుంది. కాబట్టి ఈనాడు అమ్మవారి అలంకారాన్ని, అవతారాన్ని దర్శించటం, విశిష్టమైనటువంటి పూజల్లో, హోమంలో పాల్గొని అమ్మ అనుగ్రహాన్ని పొందవచ్చు.